మిధున అదృశ్యమైనప్పటి నుంచి కథ వేరే మలుపు తిరిగింది. దేవాకి తన మనసులో మిధున మీద ఎంత ప్రేమ ఉందో అది ఈ ఒక్క విషయంతో బయటపడనుంది. మిధున విషయంలో తను ఎంతగా తప్పించిపోతున్నాడో కన్న తండ్రి సత్యమూర్తికి కూడా అర్థమైంది. అయితే విషయం తెలుసుకున్న మిధున పేరెంట్స్ దేవా వాళ్ళ నానమ్మ ఇంటికి వస్తాడు. ఎందుకు ఇలా చేశావు, నువ్వు బలవంతంగా తాళి కట్టిన రోజే సగం చచ్చిపోయాను, నీ కోసం ఒక రౌడీగాడు కోసం నా కూతురు ఇంట్లోంచి బయట అడుగు పెట్టిన రోజే పూర్తిగా చచ్చిపోయాను, కొన ఊపిరితో కొట్టుకుంటున్నాను రా, ఇప్పుడు గనక మిథునకి ఏమన్నా అయ్యింది అని తెలిస్తే నేను బ్రతకనరా అంటూ దేవాకి తన బాధని చెప్తూ ఉంటాడు. అయితే ఇంతలో యష్మికి ఒక ఫోన్ వస్తుంది. రైల్వే ట్రాక్ దగ్గర ఒక శవం కనిపించింది ఆడవాళ్ళది అని చెప్పగానే ఆ శవాన్ని చూడడానికి అన్నట్టు అందరూ వెళ్తారు. అటు దేవా కుటుంబము అలాగే మిథున కుటుంబం ఇద్దరు వెళ్తారు. వెళ్ళగానే అక్కడ అది చూసి అందరూ షాక్ అయిపోతారు, ఇదేంటి హైట్ అదంతా చూస్తూ ఉంటే మిథునలాగే అనిపిస్తూ ఉంది అని. అయితే దేవా కూడా దేవుడికి మొక్కుకుంటూ ఉంటాడు, దేవుడా అది మిథున డెడ్ బాడీ అవ్వుండకూడదు, మిథున విషయంలో నేను ఎన్నో తప్పులు చేశాను, కానీ ప్రతిసారి నన్ను తను ప్రేమిస్తూనే వస్తుంది తప్ప ఏ రోజు నన్ను పల్లెత్తి ఒక మాట కానీ నీ నుంచి వెళ్ళిపోతానని కానీ ఏ రోజు అనలేదు. ఆ డెడ్ బాడీ మిథునది కాకూడదు, నా భార్య మిథునది కాకూడదు అంటూ దేవుడికి మొక్కుకుంటూ ఉంటే ఈ దేవాలో వచ్చిన ఈ మార్పే పెద్ద ట్విస్ట్గా మనకైతే కనబడుతుంది అనమాట. మొత్తం మీద ఆ డెడ్ బాడీ అయితే మిథునది కాకూడదు అని అయితే మనం కూడా కోరుకోవాల్సింది. ఎందుకంటే మిథున దేవాల పేరు అంత బాగుంటుంది.